కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకొని తూలగిరి కొండపై నిర్మాణంలో ఉన్న శ్రీరామ క్షేత్ర ఆలయానికి ప్రత్తిపాడు గ్రామానికి చెందిన స్వర్గీయ రెడ్నం భానుమూర్తి జ్ఞాపకార్థం వారి సతీమణి పుష్పలత 1,00,116 రూపాయల నగదును విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా విరాళాలు అందజేసిన పుష్పలతను, అదేవిధంగా 10,000 రూపాయలు విరాళంగా ఇచ్చిన ప్రముఖ వ్యాపారి పచ్చారి సూర్యప్రసాద్ను పురోహితులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ వేద మంత్రోచ్చరణలతో సాలువాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దాతల సహకారంతో నిర్మితమవుతున్న ఈ ఆలయానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ విరాళాలు ఇచ్చి సహకరించాలని అన్నారు. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త అనంతపల్లి శ్రీనివాస్, సరళ దంపతుల ఆధ్వర్యంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చిన్నజీయర్ స్వామి వారిచే డిసెంబర్ 12న జరిగిన శ్రీరామ పాదుకుల పూజ విజయవంతంగా చేసిన ప్రతి రామ భక్తులకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అనంతపల్లి శ్రీనివాస్, చాట్ల పుష్పారెడ్డి, పత్రి రమణ, గోగుల బుజ్జి, మదినే నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్రత్తిపాడు గ్రామంలో ఇటువంటి మహత్తరమైన కార్యక్రమం చేయడం మన అందరి అదృష్టం. ఈ కార్యక్రమానికి మన పత్రి రమణ గారు, రెడ్డి గారు ఎంతో సహకారాలు అందిస్తున్నారు. ఎంత డబ్బు ఉన్నా కూడా ఈ కార్యక్రమం చేయడం అందరి వల్ల కాదు. ఇది చాలా మన పూర్వజన్మ సుకృతం ఇది. అటువంటి సహకారానికి నా వంతు సహకారం అన్ని విధాలు చేస్తానని చెప్పేసి శ్రీరాముడు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామ్. మొన్న 12/12/2024 తారీఖు చిన్నజీయర్ స్వామి వారి చేత చాలా వైభవోపేతంగా స్వామివారు స్వయంగా వచ్చి ఈ భద్రాద్రి కొండ మీద 3000 మంది ముత్తైదుల చేత రామపాద పట్టాభిషేకం కార్యక్రమాన్ని జరిపించారు. చాలా వైభవోపేతంగా. ఎప్పుడు కూడా ఎవరన్నా ఉంటే బయటి వాళ్ళు జరిపిస్తూ ఉంటారు, కానీ స్వామి స్వయంగా దగ్గరుండి ప్రతి అక్షరం కూడా ఇంచేతన అచ్యుతాయ నమః, అనంతాయ నమః, కేశవాయ నమః అని చెప్పని ప్రహ్లాదుడు తండ్రి విషమిస్తే ఆ విషాన్ని ఆ మంత్రంతో సేవిస్తే అది అమృతం అయిపోయింది. అలాగా స్వామివారి ప్రత్తిపాడు అనంతపల్లి శ్రీనివాస్ గారి దంపతులు ఇంటికి వచ్చి అక్కడి నుంచి చాలా వైభవోపేతంగా చాలా ఘనంగా ఊరేగింపుగా ఈ కొండ మీదకి వచ్చి కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా జరిపించి ఈ నామకరణం చేసేది కొండకి తూలగిరి అని. ఆ నామకరణాన్ని ఆయన చెప్పిన ప్రకారం ఈ యొక్క కొండంతా అభివృద్ధి చేసి రామాలయాన్ని నిర్మించి భక్తులందరూ కూడా దీన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. అంచేతన ఇప్పుడు దాకా రామదాసులాగా మా రామకోటి సుబ్బారావు గారు స్తూపాన్ని కట్టించారు. శ్రీమద్ రామాయణ పీఠాన్ని కట్టించి ఈ యొక్క ఈ కొండకు కూడా చాలా కృషి చేసి కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఆయన ఇక్కడికి రాలేకపోతున్నారు. వారి యొక్క మీ అందరూ కూడా సహకారంతో మేమంతా కూడా కమిటీగా ఏర్పడి వృత్త సాయంలాగా మేమంతా కూడా స్వామివారికి ఎవరెవరు ఎంత ఓపుకుంటే అంత చందాలు ఇస్తుంటే ఆ చందాలని తీసుకొచ్చి స్వామివారికి ఆ యొక్క గుడికి నిర్మాణం చేస్తున్నాం. ఈ నిర్మాణంలో భాగంగానే ప్రతి వాళ్ళు కూడా విశేషంగా అందరూ వచ్చి ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా వచ్చి చందాలు ఇచ్చి ఈ యొక్క గుడికి సహకారాలు చేస్తూ ఉన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన ఆంధ్ర భద్రాద్రి అనే క్షేత్రాన్ని చిన్నజీయర్ స్వామి గారు తులగిరి అని నామకరణం చేశారు. అక్కడి నుంచి ఈ క్షేత్రం ఎంతో వైభవం చెందుతుందని మా ప్రత్తిపాడు ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఆశిస్తున్నారు. స్వామి దయతో ఈ క్షేత్రం చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం. స్వామివారు 3000 మందితో పాదుకుల పూజ నిర్వహించారు. దానికి అనంతపురి శ్రీను దంపతులు స్వామివారిని తీసుకురావడంలో చాలా కృషి చేశారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే స్థలదాతలు, స్థలదాత కుమారులు కూడా ఎంతో సహకారం అందించారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు అందిస్తున్నాం. అలాగే వివేకానంద పరిషత్ అధ్యక్షులు రమేష్ రాజు గారు, ఫకీర్ రాజు గారు, రెడ్డి నాయుడు గారు, చిట్టుకొండ గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఈ కార్యక్రమం దగ్గర నిలబడి ఈ కార్యక్రమం ముందు నడిపించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రత్తిపాడు వాస్తవులు రెడ్నం భానుమూర్తి గారు లేటు, వాళ్ళ భార్య పుష్పలత గారు 1,01,000 రూపాయలు విరాళం ప్రకటించారు. కమిటీ తరఫున వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యక్రమానికి అనేక మంది దాతలు వచ్చి సహకారం అందిస్తున్నారు. ఇప్పటికి 3 లక్షల రూపాయలు 30 లక్షలు ఖర్చు అయినది. అలాగే ఇంకా చాలా వర్క్ ఉంది. దానికి మినిమం 1,50,00,000, 2 కోట్ల దాకా ఖర్చు అవుతుంది. ప్రత్తిపాడు చుట్టుపక్కల గ్రామాలు, కాకినాడ జిల్లా అందరూ కూడా ఈ యొక్క రామ క్షేత్రానికి సహకరించి ఈ యొక్క క్షేత్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కమిటీ తరఫున తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.